Right right Vijay Kumar గారు ఒకసారి, రైట్ విజయ్ కుమార్ గారు మళ్ళీ మళ్ళీ మీ దగ్గరకు వస్తా.
విచారణ చేయండి, చర్యలు తీసుకోండి, విచారణ చేయండి, చర్యలు తీసుకోండి అనేది అంటున్నారు.
విజయ్ కుమార్ గారు మళ్ళీ మీ దగ్గరకు వస్తా. ఒకసారి దిలీపాచారి గారు మాట్లాడతారు, బీజేపీ నాయకులు.
చర్యలు కాదు, ప్రజల్లో ఉడిదియాలి నా కొడుకులని, ప్రజా ధనాన్ని దుర్వినియోగపరిచినోని.
Right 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 doctor గారు దిలీపాచారి గారు మాట్లాడతారు. దిలీపాచారి గారు, నిన్న అసెంబ్లీలో జరిగిన వ్యవహారంలో మీ బీజేపీ ఎల్పీ తాత్కాలిక నాయకుడు ఆయన మహేశ్వర రెడ్డి గారు అనుకుంటాను, ఆయన అయితే కాంగ్రెస్ ట్రాప్లో బీఆర్ఎస్ ట్రాప్లో పడద్దని కాంగ్రెస్కి విజ్ఞప్తి చేశారు. అంటే నిజంగానే బీఆర్ఎస్ ట్రాప్ చేసిందంటారా కాంగ్రెస్ని?
సో నమస్కారం అండి, ఇక్కడ ఉన్న ప్యానలిస్టులకు కూడా నమస్కారము.
నమస్తే. నమస్తే.
ఆ భారతీయ జనతా పార్టీ ముందు నుంచి చెప్తా ఉన్నది, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు రాష్ట్రంలో క్రియేట్ చేసిందనే విషయము telangana ప్రజలకందరికీ తెలుసు చాలా క్లియర్గా. దానికనే బీఆర్ఎస్ పార్టీని గద్దె దించారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అప్పుడు ఏం చేయాలండి? వాళ్ళు వాళ్ళు చేయాల్సిన అంశాలేమి? టిఆర్ఎస్ పార్టీ ఒకవేళ మీరు పాలన కొనసాగిస్తూ టిఆర్ఎస్ పార్టీ చేసిన అవకతవకలు, అక్రమాలు, అవినీతి గురించి, అధికార దుర్వినియోగం గురించి మీరు సమగ్రంగా విచారణ జరిపి ఒకవేళ ఎవరైనా బాధ్యులు ఉంటే ఆ బాధ్యులపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. మిగతా విషయాలు ఏదైనా మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆ రికవరీ అనేది రావాలి. ఇంత ప్రజాధనం దుర్వినియోగం అయింది అని చెప్పి భారతీయ జనతా పార్టీ ముందు నుంచి చెప్తుంది. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ కూడా ఎన్నికల కంటే ముందు చెప్పింది కదా, చాలా అక్రమాలు జరిగినాయి, అవినీతి జరిగిందని చెప్పి. సడన్ గా ఇప్పుడు కేఆర్ఎంబి అంశం ఎందుకు తీసుకొని వచ్చారు ముందుకి? ఎందుకు అనంటే ఎన్నికల లోపల వీరిద్దరూ పోటీ పడి బీజేపీని కార్నర్ చేయాలనే ఉద్దేశంతో ఈ రకమైన కుట్రతో వీరు ముందుకు వచ్చారు. లేదనుకుంటే ఇప్పుడు నిజంగా కూడా ఆ mediggada కు ఈ రోజు ఎమ్మెల్యేలు పోయి మళ్ళీ కొత్తగా సందర్శించి కొత్తగా ఏదో ఆడ రాకెట్ సైన్స్ కాదు, కాళేశ్వరం ఒక డిజాస్టర్ ప్రాజెక్టు, అది అది ఒక విధ్వంసం, telangana కే ఒక విధ్వంసకరమైన ప్రాజెక్టు. లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి లక్ష ఎకరాలకు కూడా నీళ్లు ఇయ్యలేని ప్రాజెక్టు. mediggada కుంగిపోయింది, కన్నెపల్లి పంప్ హౌస్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది. కనుక ఈ రోజు అప్పులు కట్టడం కోసమే, అప్పులు కాదు అప్పుల మీద తెచ్చిన వడ్డీలు కట్టడం కోసమే కార్పొరేషన్లు ఏర్పాటు చేసి అప్పులు తెచ్చి కట్టే పరిస్థితి వచ్చింది. కనుక కాళేశ్వరం ప్రాజెక్టు ఇప్పుడు ఒక డిజాస్టర్. ఇంతకుముందేమో కాళ Kaleshwaram project engineering marvel, K C R సృష్టించిన అద్భుతమైన ఇంజనీరింగ్ సృష్టి అది. కానీ అది కలల ప్రాజెక్టు. కాళేశ్వరం ప్రాజెక్టు అనేది కలల ప్రాజెక్టే కానీ దానివల్ల ఒనగూరిన ప్రయోజనం కంటే నష్టము telangana కు ఎక్కువ జరుగుతా ఉంది. రాబోయే రోజుల్లో కూడా అదొక గుదిబండగా మారే పరిస్థితి ఉంది అని చెప్పి మేము మొదటి నుంచి చెప్తా ఉన్నాము, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాము. ఇప్పుడు మళ్ళా రేవంత్ రెడ్డి గారు ఎందుకు తీసుకొని పోతున్నారండి అక్కడికి? ఏం వీళ్ళంతా ఇంజనీరింగ్ ఎక్స్పర్ట్స్ అక్కడికి పోయి ఏం కనుక్కోవడం కోసం? ఆల్రెడీ పోయి చూసి వచ్చారు, మంత్రుల బృందం హెలికాప్టర్లు వేసుకొని పోయి చూసి వచ్చారు, వాళ్ళందరూ పోయి చూసి సందర్శించి వచ్చారు, నిపుణులు సందర్శించారు, రిపోర్ట్లు వచ్చినాయి, విజిలె విజిలెన్స్ కమిటీ రిపోర్ట్లు వచ్చినాయి. ఇప్పుడు మళ్ళా కొత్తగా కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గరకు పోవాల్సిన అవసరం ఏముంది? కనుక మీరు కాలయాపన చేస్తూ మీరు విషయాన్ని డైల్యూట్ చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నట్టే మేము భావిస్తా ఉన్నాం. కానీ ఎక్కడ కూడా మీరు చిత్తశుద్ధితో కాళేశ్వరం పైన ఒక విచారణ జరగాలి, అది కూడా సిబిఐ ఎంక్వైరీ జరగాలి అనే ఆలోచనతో అయితే లేరు. మీరు ఎందుకు చెప్తా ఉన్నామని అంటే సిబిఐ స్వతంత్రంగా ఈ రాష్ట్ర పరిధిలోకి చొచ్చుకొని వచ్చి విచారణ చేసే పరిస్థితి లేదు. రాష్ట్ర ప్రభుత్వం అన్న కోరాలే, లేదు అనుకుంటే హైకోర్టు అన్నా ఆదేశించాలి. ఈ రెండు కారణాలు లేకుండా స్వతహాగా భారతీయ జనతా పార్టీ చెప్పిందనో లేకుంటే కేంద్ర ప్రభుత్వం ఇంట్రెస్ట్ చూపిందని చెప్పో సిబిఐ వచ్చి రాష్ట్ర ప్రభుత్వం అనుమతి లేకుండా ఈడ విచారణ చేయడానికి అవకాశం లేదు. కనుక రేవంత్ రెడ్డి గారు ఏదైతే చెప్పిండో ముందు నుంచి డిమాండ్ చేసిండో సిబిఐ ఎంక్వైరీ కావాలి, సిబిఐ ఎంక్వైరీ కావాలని పిసిసి ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు చెప్పిండు. ఇప్పుడు ఎందుకు చెప్తలేడు? యాజ్ ముఖ్యమంత్రిగా ఎందుకు తన డిమాండ్ని పునరుద్ఘాటిస్తలేడు? కనుక మాకు అనుమానాలు ఇక్కడనే ఉన్నాయి. మీరు కాంట్రాక్టర్లతో కుమ్ముక్కు కావడానికా, లేకుంటే లోపాయికారి ఒప్పందాలు చేసుకోవడం కోసమా, లేకుంటే ఆ ఇష్యూను డైల్యూట్ చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారా? అంతకు మించి ఇంకా మాకు ఏం కారణం కనిపిస్తలేదు. మీరు మళ్ళీ మళ్ళీ సందర్శిస్తాము సందర్శిస్తాము సందర్శించారు, అందరు సందర్శించి రిపోర్ట్లు వచ్చినాయి, విజిలెన్స్ రిపోర్ట్లే వచ్చినాయి. అది జరిగిన తప్పిదాల గురించి అందరికీ తెలుస్తా ఉంది. లోకం చిన్నపిల్లల్ని అడిగినా ఈ రోజు కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది, అక్రమాలు జరిగినాయి, అధికార దుర్వినియోగం జరిగింది, దాని ఇంజనీరింగ్ మోడల్స్ మార్చిండ్రు, మొత్తం ఇబ్బందికరమైన పరిస్థితులలో ఉంది కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది అందరికీ తెలుసు. మీరు ఒక విచారణ కమిటీకి అప్పచెప్పకుండా మళ్ళీ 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 మీరు కాలయాపన ఎందుకు చేస్తున్నారు? దాంతో పాటు కేఆర్ఎంబి అంశం ఎందుకు వచ్చింది? ఇంకొకటి నేను సూటిగా ఈ telangana ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు అసెంబ్లీ జరుగుతా ఉందండి. అసెంబ్లీ చాలా పెద్ద వేదిక. అసెంబ్లీలో ఏం మాట్లాడినా రికార్డ్ అవుతుంది, ముందు తరాలు కూడా తెలుసుకునే అవకాశం ఉంటది. కేఆర్ఎంబి గురించి చర్చ జరుగుతా ఉంది. ఒకవైపు కేఆర్ఎంబి పైన చర్చ జరుగుతూ ఉంటే ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారు అసెంబ్లీకి రారు. అసెంబ్లీ వేదికను ఉపయోగించుకొని telangana ప్రజలకు ఏం చెప్పాలనో ఎలా ఎలా చెప్పాలనో అది చెప్పట్లేదు. అసెంబ్లీని వదిలిపెట్టి నల్గొండ కోత అంటాడు. నల్గొండ పోయి చేసేదేముంది? నల్గొండ ప్రజలకు చెప్పేదేముంది? నువ్వు నల్గొండలో చేసిందేముంది? ఇప్పుడు నల్గొండ కాదు, దక్షిణ telangana ఎడారిగా మారడం కోసం చేసిన సర్వ ప్రయత్నాలు, విశ్వ ప్రయత్నాలు కేసీఆర్ గారు చేసిర్రు కదా. ఆ రోజు రాయలసీమ ఎత్తిపోతల పథకం పెట్టి ఎనిమిది టీఎంసీల నీళ్లు తీసుకొని పోతా అని జగన్ చెప్తా ఉంటే మేము భారతీయ జనతా పార్టీగా మహబూబ్నగర్ జిల్లాలో పోయి సోమశిల దగ్గర కృష్ణానదిలో జలదీక్ష చేసినాం. ఈ ప్రాజెక్టును అడ్డుకోవాలి, దీన్ని దీని గురించి మాట్లాడాలంటే ఏం మాట్లాడలేదు. ఆ రోజు నిమ్మకు నీరెత్తినట్టు కూర్చున్నాడు ప్రభుత్వంలో ఉన్న పెద్ద కేసీఆర్ గారు. ఈ రోజు కొత్తగా పోయి నల్గొండకి ఏం చెప్తాడు?
ఆడేమన్నా నేను అదే అదేంది డిండి ఎత్తిపోతల పథకాన్ని తీసుకొని వచ్చినా అని చెప్పి చెప్తారా, లేకుంటే ఎస్ఎల్బిసి టన్నెల్ని పూర్తి చేసిన అని చెప్తారా, లేకుంటే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కంప్లీట్ చేసిన అని చెప్తారా? పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును అట్టహాసంగా ఎన్నికల ముందు ప్రారంభించిండు కదా, మరి ఎందుకు మూతపడ్డాయి ఆ పంప్ హౌజులు? ఈ రోజు ఎందుకు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పనిచేయట్లేదు? కనుక మీరు అన్ని పేపర్లలో లేదనుకుంటే మాటలు చెప్పి ప్రయత్నం చేసి మా ప్రజల్ని మభ్యపెట్టడం కోసం ప్రయత్నం చేస్తారు, కానీ ఇంకా మళ్ళీ ఏం మభ్యపెట్టడం కోసం పోతున్నారు? ఒకవేళ నిజంగా వాస్తవాలు ఏమన్నా ఉండి మీరు మాట్లాడడానికి అవకాశాలు ఉన్నాయి కదా, వేదిక ఉంది కదా, అసెంబ్లీ అనేది చాలా అత్యున్నతమైన వేదిక కదా ప్రజా ప్రజాస్వామ్యంలో. ఈరోజు అసెంబ్లీ అసెంబ్లీ జరుగుతుంటే అయ్యే కూతవేటు దూరంలో ఉన్న అసెంబ్లీకి ఏమో రారు, నల్గొండకు పోయి ఏం చెప్పదలుచుకున్నారు? సరే చెప్పండి, మీరు రాజకీయాలు చేయాలి, రాజకీయాలు చేయ చేయకూడదని మేమేమంటలేము. ఖచ్చితంగా అసెంబ్లీ జరిగేటప్పుడు అసెంబ్లీకి రావాలి, దాని తర్వాత మీరు ఎక్కడ పోవాలనుకుంటే అక్కడ పోండి. ఒక ఆయన mediggada కొత్త అంటాడు, ఒక ఆయన నల్గొండ కొత్త అంటాడు, అసెంబ్లీ నిడిచిపెట్టి. కనుక ఈ కుమ్ముక్కు రాజకీయాలు వద్దు అని చెప్పి మేము క్లియర్ గా చెప్తున్నాం, కటాఖండిగా చెప్తున్నాం. మీరు ఇంకా ఎన్ని రోజులు బుకాయిస్తారు, ఎన్ని రోజులు ప్రజల్ని మభ్యపెట్టడం కోసం ప్రయత్నం చేస్తారు? రెండు రాజకీయ పార్టీలు అదే విధంగా ఉన్నాయి. ఈ రోజు ఒక రాజకీయ పార్టీ మీద మేము నిందలు మోపుతలేం. ఏదైతే చిత్తశుద్ధి ఉందో నిజంగా మీరు telangana సమాజం గురించి ఏదైనా ఆలోచన చేయాలనుకుంటే రండి, telangana assembly వేదికగా మాట్లాడండి. కనుక ఈ రెండు చేయకుండా వాళ్ళు అక్కడ వీళ్ళు ఇక్కడ పోయి ప్రజల్ని మళ్ళా ఈ ఎలక్షన్ల దాకా ఇది కొనసాగుతుందండి వాసుదేవన్ గారు, parliament ఎన్నికల దాకా ఈ డ్రామా కొనసాగుతుంది.
Parliament
పార్లమెంట్ ఎన్నికల కోసమే ఈ డ్రామా మొదలు పెట్టిండ్రు. దీంట్లో ఏమి పసలేదు. దీనికి ప్రజల ప్రజలను ఏదో మళ్ళీ ఒక సెంటిమెంట్ రగిల్చి దీని దీంట్లో ఎన్నికల లబ్ధి పొందడం కోసం ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇంకొకటి కాదు అని చెప్పి మేము కరాఖండిగా చెప్తున్నాం. మేము Bharatiya Janata పార్టీగా
right Vijay Vijay.
వాసుదేవన్ గారు,
మేము ఖచ్చితంగా అంకుశంగా ఉంటామని చెప్తున్నాం.
వా వాసుదేవన్.